Hi Telangana EAPCET 2025 students and parents, welcome back to my channel. Telangana EAPCET 2025 students ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇక నుంచి కూడా మనం ఈ యొక్క అప్డేట్స్ కూడా ఇవ్వటం ఆల్రెడీ JEE మెయిన్లో కూడా ఇస్తున్నాము. మరి తెలంగాణ EAPCET 20 last year కూడా మన యొక్క ఛానల్లో మెంటర్షిప్ జాయిన్ అయిన మన గైడెన్స్ ద్వారా కూడా ప్రతి టాప్ 10 కాలేజెస్, టాప్ 20 కాలేజీల స్టూడెంట్స్ అందరూ జాయిన్ అయ్యారమ్మా. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ అయిన వాళ్ళు ఎక్కడ కట్ ఆఫ్స్ ఉంది, మరి ఎక్కడెక్కడ మంచి కాలేజ్ అని మనం గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన జస్ట్ మీరు మెసేజ్ పెడితే నేను అప్డేట్ ఇచ్చేస్తాను. మన ఫోన్ నెంబర్ కూడా మరి ఫ్యూచర్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి మీరు కామెంట్ పెట్టండి, కామెంట్ పెడితే నేను ఏ కాలేజీ మంచిది అనేది చెప్తాను. JEE మెయిన్ మరి కొంతమందికి అందరికీ రాదు కాబట్టి అందరూ ఇప్పుడు ఎంసెట్ మీద ఎంసెట్కి వస్తారు. ఎంసెట్ 2025 రాస్తున్నారు పిల్లల. స్టూడెంట్స్ అయిన వాళ్ళు లాస్ట్ ఇయర్ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో CSE కట్ ఆఫ్, బేసిక్గా CSE గురించి తెలుసుకుందాం. మరి CSE మరి అన్ని మన దగ్గర కట్ ఆఫ్స్ అన్నీ ఉండేవి. అన్ని కాలేజీలు అన్ని బ్రాంచ్లు కట్ ఆఫ్ చేయాలంటే వీడియో సరిపోదు కాబట్టి బేసిక్గా మరి CSE కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, మరి మార్క్స్ వర్సెస్ ర్యాంక్స్, ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఇక్కడ సీట్ వచ్చేది అనేది వీడియోలో చూసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే మీకు ఒక ఓవరాల్ ఐడియా ఇస్తుంది. మన స్టూడెంట్స్, మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏ కాలేజీలో, మరి తెలంగాణలో ఏ కాలేజీలో వస్తుందో మీకు ఒక ఐడియా వస్తుంది. అందుకని లాస్ట్ ఇయర్ అప్పుడే ప్రిపేర్ చేసాను. లాస్ట్ ఇయర్ మరి కౌన్సిలింగ్ అప్పుడు ప్రిపేర్ చేసినాం. ఆ డేటాని మరొకసారి మనం ప్రజెంట్ చేయటం అయితే జరుగుతుంది. మరి చూద్దాం ఒకసారి. లాస్ట్ ఇయర్ తెలంగాణలో మనకి మెయిన్గా ఏంటంటే CSE branch first phase అయిందమ్మా, సెకండ్ ఫేజ్ అయింది, థర్డ్ ఫేజ్ అయింది, ఇదంతా తెలుసు. మరి పర్టికులర్గా JNTU Hyderabad అయితే నంబర్ 1 పొజిషన్లో ఉంది. నంబర్ 1 ఫస్ట్ ఫేజ్లో 873 అయింది. 873 ఓపెన్ కేటగిరీ. ఇది ఓపెన్ కేటగిరీ. నేను నా దగ్గర కూడా reservation SC, ST, OB, BCA, BCB సంబంధించిన డేటా కూడా ఉంది, అది కూడా ప్రజెంట్ చేస్తాను. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ కేటగిరీలో ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు. దానికి తర్వాత ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో CSE 1850కి వెళ్ళారమ్మ స్టూడెంట్స్. తర్వాత మూడోది సిబిఐటికి వెళ్ళారు, 1903కి కట్ అయిపోయింది, 300 కట్ అయిపోయింది. విఎన్ఆర్లో 2007కి కట్ అయిపోయింది. వాసవిలో 2441 కట్ అయిపోయింది. గోకరాజు రంగరాజులో 3915 కట్ అయింది. కేఎంఐటి మన నారాయణగూడలోనే ఉంటుంది ఇది ఎక్కువ. మరి కేఎంఐటిలో ఇక్కడ CSE branch, CSE AML మాత్రమే ఉంది, గుర్తుపెట్టుకోండి. సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది కూడా ఏంటంటే మన సాగర్ రోడ్లో ఇబ్రహీంపట్నం వెళ్ళే దారిలో ఉండదు, మంచి కాలేజీ. మరి ఎంజీఐటి 9వ ప్లేస్లో ఉండే, ఎంజీఐటి 5910. మరి వర్ధమాన కాలేజ్ కూడా మంచి శంషాబాద్లో ఉంది, 8454. బీవీఆర్ఐటి మన నర్సాపూరు 7779కి ఇది కట్ అవటం జరిగింది. ఎంవీఎస్ఆర్ చూసినట్టయితే ఎంవీఎస్ఆర్ కాలేజీ 9056. మరి శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్, ఇది శ్రీనిధి యూనివర్సిటీ అయింది ఈసారి, 9497. మరి నీల్ గోఖలే 11,000, అనురాగ్ 10,000, ఐఏఆర్ఈ 11,900, సిఎంఆర్కి 14,329. మరి గీతాంజలి కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ 14,500. మరి అదేవిధంగా విజేఐటి 15,691, కిట్స్ వరంగల్ 13,008. మరి మెకా సిఎస్సి బ్రాంచెస్ ఎంఈసిఈసి 16,655. మరి గురునానక్ 18,559. మరి కేఎంఈసి ఇది కూడా కేఎంఐటి వాళ్ళదమ్మ, 17,623. ఎంఆర్ఏసి మల్లారెడ్డి 20,638. ఈ విధంగా డేటా అయితే రావడం. గర్ల్స్ స్టూడెంట్స్కి వస్తే మనకి ఫస్ట్ నెంబర్ 1 ఎప్పటి నుంచో చెప్తున్నా, నెంబర్ 1 పొజిషన్ అనేది నారాయణమ్మ నారాయణమ్మ 5,482 అయితే ఫస్ట్ ఫేజ్ వచ్చింది. సెకండ్ ఫేజ్ 6,786. మరి థర్డ్ ఫేజ్ వచ్చి 7,508. మరి బీవీఆర్ఐటి ఉమెన్ మనకు ఉన్నది ఒకటే, ఫస్ట్ నారాయణమ్మ, రెండోది బీవీఆర్ఐటి, మూడోది భోజిరెడ్డి. ఇది మన సిటీలో టాప్ కాలేజీలుగా మరి లేడీస్ కాలేజీ ఎస్పెషల్లీ ఈ రెండు నారాయణమ్మ కానీ బీవీఆర్ఐటి ఉమెన్ కానీ నెంబర్ 1 కాలేజెస్, దానిలో డౌట్ లేదు. మరి సెకండ్ అయితే నారాయణమ్మ సెకండ్ ఫేజ్లో 6,786, థర్డ్ ఫేజ్లో 7,508. మరి బీవీఆర్ఐటి ఫస్ట్ ఫేజ్లో 8,620, 11,504. మరి అదేవిధంగా భోజిరెడ్డి 15,551. ఇక్కడ సెకండ్ ఫేజ్లో 15,600. కొద్దిగా మారల, ఎందుకంటే కొంచెం టఫ్ సిచ్యుయేషన్ ఉంది. ఇప్పుడు నారాయణమ్మ చూడండి 5,467,000 వరకు వచ్చింది. ఇక్కడ కొంచెం మారే పరిస్థితులు అయితే లేవు. మరి ఈ యొక్క సపోజ్ వీళ్ళకి మార్క్స్ సపోజు ఒక 15,000 స్టూడెంట్స్ ర్యాంక్ వచ్చారనుకోండి, ఇతనికి వీళ్ళకి 60 మార్కులు వచ్చి ఉంటాయి నాకు తెలిసి. వీళ్ళు కూడా ఒక 60 పాయింట్ 60 పాయింట్ సంథింగ్ వచ్చి ఉంటుంది. ఇక్కడ 62 మార్కులు వచ్చి ఉంటాయి వీళ్ళకి, 62 కాదు 59 మార్క్స్ వచ్చి ఉంటాయి వీళ్ళకి, 59 మార్క్స్ వచ్చి ఉంటాయి. 5,482 ఈ ర్యాంకుల్లో వచ్చిన వాళ్ళకి ఇక్కడ మరి 75 మార్కులు వచ్చి ఉంటాయి అమ్మ. 75 మార్కులు కానీ వీళ్ళకి 70 to 72 marks కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. మరి 60 మార్కులు వచ్చిన వాళ్ళకి 15,000 ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. సపోజు మీరు CSE first ఇక్కడ మార్క్స్ వర్స్ చూసినట్టయితే ఈ స్టూడెంట్స్కి ఇక్కడ 160కి 160కి నాకు తెలిసి 120 మార్కులు 130 మార్కులు వచ్చి ఉంటాయి ఆల్రెడీ. వీళ్ళందరూ ఈ పైన ఉన్న వాళ్ళు ఏంటంటే సార్ పైన ఉన్న వాళ్ళ సంగతి ఏందంటారు. పైన ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా JEE అడ్వాన్స్కి, JEE మెయిన్, JEE అడ్వాన్స్కి ఐఐటీలు ఎన్ఐటీలు జాయిన్ అయిపోయారు. ఈ యొక్క 873 అంటే మనకి 873 ర్యాంక్ అంటే ఈ పైన ఉన్న వాళ్ళందరూ JEEలో ఎగిరిపోయారు. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అన్నట్టు JEE మెయిన్స్లో JEE అడ్వాన్స్లో ఎగిరిపోయారు. వీళ్ళందరూ కూడా ఎగిరిపోయారు. ఇక్కడ నుంచి మరి సెకండ్ ఫేజ్లోకి వస్తే జేఎన్టీ హైదరాబాదు 15,047కి వచ్చేసింది. థర్డ్ ఫేజ్లో 1968. తర్వాత ఓయూ కాలేజీ కట్ ఆఫ్ అయితే పెరిగింది, 1850 నుంచి 29,000 వరకు వచ్చేసింది. ఈ యొక్క తర్వాత ఇక్కడ కట్ ఆఫ్ తగ్గింది, 2607, ఇక్కడ 2900కి కట్ ఆఫ్ అయితే పెరిగింది. ఇక్కడ 3761కి కూడా మరి దీనికి టాప్ CSE branch 3761కి కూడా వచ్చేసింది. మరి సిబిఐటి విఎన్ఆర్ లాస్ట్లో 2580 దాకా వచ్చేసిందమ్మ. విఎన్ఆర్లో 2580 దాకా వచ్చేసింది. వాసవిలో 3385 వరకు వచ్చేసింది. మరి గోకరాజు రంగరాజు ఈ విధమైన కట్ ఆఫ్ మార్క్స్ ఇవి. ఈ స్టూడెంట్స్ ఒకసారి మన ఛానల్ లైక్ చేయండి. మరి ముఖ్యంగా మీరు ఎవరైనా మరి తెలంగాణ EAPCET 2025లో లాస్ట్ ఇయర్ కూడా చాలామంది స్టూడెంట్స్ మన గైడెన్స్ తీసుకుని మంచి మంచి కాలేజీల్లో ఉన్నారు. అలాంటి కాలేజీలు అలాంటి డేటా మీకు కావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెట్టి ఇమ్మీడియట్గా నేను రెస్పాండ్ అవుతా. JEE మెయిన్ ఇక ఎవరైతే వద్దనుకున్నారో మరి ఎంసెట్ మీద పడండి. ఎంసెట్లో మీ యొక్క భవిష్యత్తుని మరి టాప్ 10 మరి ఇక్కడ చూసినట్టయితే డేటా ఉంటుంది కదా, మరి మన దగ్గర కంప్లీట్ డేటా ఉంది. ఇక్కడ టాప్ 10లో కూడా వర్ధమాన్ ఉంది. వర్ధమాను, సివిఆర్, కెమికల్ ఇవి 11లో బీవీఆర్ఐటి, ఇవి కూడా మంచిది. శ్రీనిధి కానీ అనురాగ్ కానీ ఐఏఆర్ఈ 16 బ్రాంచి, ఇది కూడా మంచి కాలేజెస్ అమ్మ. ఐఏఆర్ఈ అనేది ఫేమస్ ఇక్కడ దుందిగల్లో ఉంటుంది. మరి గురునానక్ అంటే ఇవి లీస్ట్ కాలేజెస్. లేడీస్లో వచ్చేసరికి నారాయణమ్మ నంబర్ 1 కాలేజ్. ఇక దానిలో ఇక దానికి స్టాంప్ ISO 9000 stamp వేసినట్టు వీళ్ళకి మంచి క్యాంపస్లో కూడా రావటం అయితే జరిగింది. 5482 కంప్యూటర్ సైన్స్ CSE Narayanamma రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే this is not entertainment content. Content అనేది ఇంపార్టెంట్ అమ్మ. ఎందుకంటే ఈ ఎంసెట్లో ఏంటంటే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలి, స్టూడెంట్స్ని కానీ పేరెంట్స్ని కానీ ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేసినప్పుడు మీరేం చేస్తారు, కౌన్సిలింగ్లో ఎటువంటి పొరపాటులు లేకుండా చూసుకుంటారనమాట.
మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ అయితే ఏమవుతారంటే కౌన్సిలింగ్లో ఏ మిస్టేక్ చేసుకుంటే మీరే ఏ కాలేజ్ మీరు నిద్రపో, మరి సపోజ్ నేను లేపకాలం ఒక స్టూడెంట్స్ కానీ పేరెంట్ కానీ నిద్రపోగానే టాప్ 10 కాలేజెస్ ఏంది, టాప్ 20 కాలేజెస్ ఏంది అని చెప్పగానే టక్కని చెప్పేస్తారు. అలాంటి నాలెడ్జ్ మీకు రావాలి. రావాలంటే మీకు ఒక మన ఛానల్లో వచ్చే ఇంపార్టెంట్ కంటెంట్ని చూడండి. చూస్తే మీకు అర్థం అవుతుంది ఎటువంటి పరిస్థితుల్లో ఏ కంటెంట్ ఇంపార్టెంట్. ఆల్రెడీ JEEలో కూడా మన చాలామంది మన సబ్స్క్రైబర్లు కానీ సార్ మీరు చెప్పే కంటెంట్ బాగుంటుంది, ఆల్ ఇండియా లెవెల్లో ఎన్ఐటీలు కానీ జిఎఫ్టీలు కానీ త్రిబుల్ IT మొత్తం డేటా మన దగ్గర అయితే ఉంది. అదేవిధంగా మరి ఎంసెట్కి సంబంధించిన డేటా కూడా కట్ ఆఫ్స్ కూడా మొత్తం మన దగ్గర ఉన్నాయి. మొత్తం ఎక్సెల్ షీట్లు అన్నీ ఉండి రాబోయే కాలంలో చూపిస్తా, ఇప్పుడే కాదు కాబట్టి స్లోగా వన్ బై వన్ స్టూడెంట్స్కి మరి అర్థం అవ్వాలి కాబట్టి ఒకేసారి ఎక్సెల్ షీట్లోకి మనం that is not good to go into the Excel sheet, ఆ లెవెల్కి మనం వెళ్ళకూడదు. ఆల్రెడీ నేను ఎక్సెల్ షీట్లు మరి కొంతమంది సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసేవాళ్ళు ఆల్రెడీ JEE main ఆ ఎక్సెల్ షీట్లు కూడా చూపిస్తున్నాను. దానికి సంబంధించిన కట్ ఆఫ్లు కూడా ఇస్తున్నా వాళ్ళకి కూడా. కొంతమంది స్టూడెంట్స్ మెంటర్షిప్ అయితే జాయిన్ అవుతున్నారు. కొంతమంది స్టూడెంట్స్ మన దగ్గర కూడా చాలామంది స్టూడెంట్స్ మరి ఐఐటీల్లో కూడా మన గైడెన్స్ ద్వారా మరి 2025లో ఐఐటీస్ కూడా చాలామంది జాయిన్ అవుతారు. మరి అదేవిధంగా మరి ఎంసెట్లో కూడా మరి లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా చాలామంది జాయిన్ అయ్యారు ఎంసెట్ ద్వారా. మన తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ టాప్ 5 కాలేజు, టాప్ 10, టాప్ 15 కాలేజెస్లో జాయిన్ అయ్యారు. మీరు కూడా మనని మరి మన ఛానల్ని ముందుగా మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ పాత వాళ్ళు ఎవరు ఉంటే లైక్ చేయండి. ఇదమ్మా కట్ ఆఫ్స్ ఈ విధంగా అయితే డేటా ఉండటం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళకందరికీ ఇప్పుడు వీళ్ళకందరికీ 110 మార్క్స్ వచ్చి ఉంటాయి. వీళ్ళకి సపోజు వీళ్ళకి 115 మార్క్స్ వచ్చి ఉంటాయి. వీళ్ళకి 120, 130 ఆ రేంజ్లో మార్క్స్ అయితే వచ్చి ఉంటాయి. సపోజు ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఇక్కడ వీళ్ళకి 80 మార్కులు, 80 మార్కులు ఉంటే మీకు ఈ రేంజ్లో ర్యాంక్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈసారి మరి ఛాన్సెస్ మరి గుడ్ ఛాన్సెస్ ఉన్నాయి మరి తెలంగాణ స్టూడెంట్స్కి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి రాలేదు కాబట్టి తెలంగాణ స్టూడెంట్స్కి మంచి ఛాన్సెస్ ఉన్నాయమ్మ. ఇలాంటి మరి ఈసారి లాస్ట్ ఇయర్ 40,000 మంది స్టూడెంట్స్ తగ్గారు. అంటే 40,000 మంది స్టూడెంట్స్ అంటే కాకపోతే ఈ టాప్ 10 కాలేజీలో కాంపిటీషన్ మాత్రం అలాగే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ సీట్లు మిగిలేది మనకి తెలంగాణలో 175 కాలేజెస్ ఉండేవి. ఈ 20 కాలేజీల్లో కాంపిటీషన్ అలాగే ఉండొచ్చు. ఈ 70 20 తర్వాత కాలేజీల్లో మీకు కాంపిటీషన్ తగ్గి మరి దీనిలో కూడా కాంపిటీషన్ తగ్గింది. వర్ధమాన్, వీటిలో బీవీఆర్, సివిఆర్, కేఎంఐటి మంచి కాలేజెస్. సపోజ్ కేఎంఐటి తీసుకుంటే ఇది ఒక మంచి ఓన్లీ సిఎస్సికి ఫేమస్ అమ్మ. కేఎంఐటి అంటే సిఎస్సికి ఫేమస్. సిఎస్సి కోర్ బ్రాంచ్ ఇక్కడ 600 సీట్లు ఉండటం గమనార్హం. సిఎస్సి ఏఎంఎల్ ఏఎంఎల్ లాస్ట్ ఇయర్ ఇంతకుముందు ఇయర్ ఏం చేశారంటే కేఎంఐటీలో ఇన్ఫర్మేషన్ దాన్ని ఎత్తేసేసి ఏఎంఎల్ పెట్టేసాడు. సో డైరెక్ట్గా వీళ్ళు మార్కెట్ ట్రెండ్కి అనుగుణంగా వీళ్ళు కోర్సులు మారుస్తున్నారు. దీన్ని ఒక చెప్పాలంటే కూడా ఒక క్యాంపస్ కూడా చాలా చిన్న క్యాంపస్, కాకపోతే సిఎస్సికి ఫేమస్ అనమాట. సిఎస్సి ఇది ఒక అమీర్పేట కోచింగ్ సెంటర్ అని ఒక నానుడైతే ఉంది. అలాంటి కోచింగ్ అయితే వీళ్ళు ఇస్తారు సిఎస్సికి సంబంధించింది. మరి దీనికి సంబంధించిన మరి దీని ప్లేస్మెంట్స్ కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి. టాప్ ప్లేస్మెంట్స్ ఈ కేఎంఐటీలో ఉండటం అయితే జరిగింది. కేఎంఐటీలో ఈ 4795, 6000 వచ్చిన వాళ్ళు కేఎంఐటీలో చేరింది. తర్వాత గోకరాజు రంగరాజు తర్వాత కేఎంఐటీకి వెళ్తాను. ఈ రెండింటికి పోటీ. సార్ గోకరాజు రంగరాజు బెటరా కేఎంఐటి బెటర్ అనేది కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మరి ఈ రెండింటిల్లో కూడా కేఎంఐటి కూడా చూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే సిటీలో ఉంది. నారాయణ కూడా మీరు సిటీలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే మరి మనకి మెట్రో సర్వీస్ ఉంది. కేఎంఐటికి దగ్గరికి మెట్రో సర్వీస్ ఉంది. డైరెక్ట్గా మెట్రోలో వెళ్ళేసి హ్యాపీగా వెళ్ళేసి సపోజు మరి ఒక స్టూడెంట్స్ మియాపూర్ నుంచి మరి ఇక్కడ జాయిన్ అవుతారు. పెరేడ్ గ్రౌండ్ దగ్గర మనం మారేమనుకో మెట్రోకి అటు వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏం లేదు. కేఎంఐటీలో ట్రాన్స్పోర్ట్ లేదమ్మా, మెట్రో సర్వీస్ ఉంది, నో ఇష్యూ. మరి సిటీలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మరి కేఎంఐటీని కన్సిడర్ చేసి all the best student. Thank you, bye.